సీతమ్మధారలోని గాంధీనగర్లో డాక్టర్ రహమతుల్లా గారు ఉచితంగా ఎంతోమందికి వైద్య సేవలను అందిస్తూ పలువురి చేత కొనియాడబడుతున్నారు.
కాలు పక్కన పక్కనేసా
కళ్ళద్దాలు పెట్టుకోవడం మర్చిపోయారట.
పెడితే ఫ్లాష్ రాదు.
అన్ని ఎక్స్పీరియన్స్.
అలాగే ఫోన్తో చేస్తాం. ఫోటో తీస్తారా? బీపీ చూడాలా? ఇక్కడ వంద బీపీలాలు అందరు బాక్స్ అల్మారమే. రహమతుల్లా అండి, సీతమ్మధార, విశాఖపట్నం సీతమ్మధారలో ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తున్నాను. గత ఏడెనిమిదేళ్ళుగా ఇక్కడ చేస్తున్నాను. ప్రతి నెల ఇక్కడ మేము ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తుంటాం ప్రతి నెల. ఇందులో ప్రధానంగా షుగరు, థైరాయిడ్, అలాగే బీపీ, ఈ ఎముకల పరీక్ష, ఎముకల సామర్థ్యాన్ని తెలియజేసే పరీక్ష బిఎండి అనే పరీక్ష ఒకటి, తర్వాత ఈసీజీ గుండె పరీక్ష, గుండె నైపుణ్యాన్ని తెలియజేసే పరీక్ష ఈసీజీ, ఇవన్నీ మేము ప్రతి నెల ఇక్కడ ఉచితంగా చేస్తున్నాం. అనేక మంది లబ్ధి పొందుతున్నారు. ఇవాళ సుమారు నూట యాభై మంది వచ్చి లబ్ధి పొందారు. ఉదయం ఆరు గంటలకు ప్రారంభించాం, ఇప్పుడు పదకొండు అవుతుంది. ఈసీజీ ఒకటే కొంచెం ఆలస్యం అవుతుంది.
సార్, మీరు ఏడెనిమిది సంవత్సరాలు
అంటే ఏడెనిమిది సంవత్సరాలు ఇక్కడ మా స్వగ్రామం పర్లాకిమిడి, ఒరిస్సా.
ఓకే.
అక్కడ కొన్ని వందల కార్యక్రమాలు ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు చేశాం చుట్టుపక్కల గ్రామాలన్నింటిలోనూ. అక్కడ స్థిరపడ్డాను నేను ముప్పై ఏళ్ళు. ఆ తర్వాత హైదరాబాద్లో పదేళ్ళు, అక్కడ కూడా ఉచిత వైద్య శిబిరాలు అలవాటు మాకు. అక్కడ సంవత్సరంకి ఆరు నెలలకి చేసేవాళ్ళం హైదరాబాద్. ఇక్కడ వైజాగ్ వచ్చి ఏడెనిమిది ఏళ్ళు అయింది. ఈ మధ్య మూడు నెలలకు ఒకసారి చేస్తుంటే ఈ థైరాయిడ్, షుగర్ పేషెంట్లు ఎక్కువ అవుతుండడం చేత ఇలా కుదరదు, ప్రతి నెల చేసుకుందాం, మూడు నెలలకు ఒకసారి ఐదు వందల మంది చూసే కంటే ప్రతి నెల వంద మంది చూసుకుంటే బాగుంటుందని చెప్పి అది ప్రతి నెల చేస్తున్నాం. ముఖ్యంగా ఈ కంపెనీ వాళ్ళు, ఫార్మా కంపెనీ అంటారు కదా, వాళ్ళ సహకారం గొప్ప విషయం అన్నమాట. వాళ్ళు సహకరిస్తున్నారు. థైరాయిడ్, షుగరు, అలాగే ఈ బిఎండి పరీక్ష చాలా ఖరీదైంది, అలాగే ఈసీజీ, ఇవన్నీ ఉచితంగా కంపెనీ తరపు నుంచి మాట్లాడి మనం చేయిస్తున్నాం. వచ్చేసారి మూడు నెలలకు ఒకసారి పరీక్ష చేస్తారు.
మూడు నెలలకు ఒకసారి, అది షుగర్కి, అది కూడా ఖరీదైన పరీక్షే, దాన్ని ఉచితంగా చేస్తాము. అలాగే లివర్ ఫంక్షన్ టెస్ట్, ఆల్కహాల్ తీసుకొని సరైన ఆహారం లేక న్యూట్రిషన్ ప్రాబ్లం వాళ్ళకు కూడా లివర్ దెబ్బతింటుంది. అలా లివర్ దెబ్బతిని సీరియస్ అయ్యి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంతవరకు వెళ్ళి అది విజయం అవడము కాకపోవడం అది చాలా ఖరీదైంది, ఇరవై ముప్పై నలభై లక్షలు ఖర్చు. అలాంటి సిరోసిస్ లివర్ అంటారు దాన్ని. అది ఆహారం సరిగ్గా తీసుకోకపోవడం వల్ల, అంటే బలమైన ఆహారం లేదు, బలహీనమైన ఆహారం తీసుకోవడం వల్ల, పోషకాలు లేని ఆహారం తీసుకోవడం వల్ల అది కొందరికి వస్తుంది. కానీ ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి ఎక్కువ వస్తుంది. వాళ్ళ లివర్ సామర్థ్యం ఎలా ఉంది అనేసి లివర్ టెస్టులు కూడా చేద్దామని వచ్చే నెల కూడా లివర్ టెస్ట్ చేస్తున్నాం. దానికి ముహూర్తం కూడా పెట్టేశాము. మాకు రంజాన్ వచ్చే నెల పంతొమ్మిదిన ప్రారంభమైపోద్ది కాబట్టి రంజాన్ ముందు చేద్దామని పద్దెనిమిదో తారీఖు పెట్టుకున్నాం. పదిహేను శివరాత్రి, పదిహేడు అమావాస్య, పద్దెనిమిది అనుకూలంగా ఉందని పెట్టాను. ఈ అవకాశాన్ని మరి విశాఖపట్నం పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగించుకోవాలి. ఈ మూడు నెలల sugar test, liver test, thyroid, అలాగే షుగరు, యూరిక్ యాసిడ్, ఒళ్ళు నొప్పులకి టెస్ట్ చేస్తారు. Uric acid, joint pains, gout అని ఒక జబ్బు, ఆ జబ్బు కూడా మనకి కరెక్ట్గా తెలియదు ఎప్పుడు వస్తుందో. దానివల్ల కిడ్నీలు కూడా ఒకసారి దెబ్బతినే పరిస్థితి. కాబట్టి ఆ యూరిక్ యాసిడ్ ఎంత ఉంది అన్నది చూసుకోవాలి. అది ఎక్కువ ఉంటే దాన్ని నియంత్రణ చేయాలి. సరైన ఆహార పద్ధతులు ఉంటాయి, అవి పాటిస్తూ అవసరమైతే మెడిసిన్ వాడాలి. ఇలాగ ఈ యూరిక్ యాసిడ్, షుగరు, థైరాయిడ్, ఎముకల సామర్థ్యం, ఇటు లివర్ టెస్టు, అటు మూడు నెలలకు ఒకసారి షుగర్ టెస్టు, ఇది కాక ఈసీజీ, ఇవన్నీ ఉచితంగా చేసి, అంటే మాకు అనేక సంవత్సరాల నుంచి మా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి తర్ఫీదానండి, వాళ్ళ తాలూకు ఆశీస్సులు అనండి, తల్లిదండ్రులు లేరు ప్రస్తుతం, కీర్తిశేషులు అయ్యారు. ఆ పెద్దల ఆశీస్సులు అనండి, వాళ్ళ ఆశీస్సులతో ఈ మధ్యతరగతి పేదవాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టు వైద్యులు ప్రవర్తిస్తే బాగుంటుందని వారు సలహాలు ఇస్తుండేవారు. అందుకే ఆ రకంగా ముప్పై ఏళ్ళు పర్లాకిమిడిలో ప్రాక్టీస్ చేసి, అక్కడ మా అన్నయ్య కూడా డాక్టరే, అక్కడ మేము ఇద్దరం ప్రాక్టీస్ చేసేవాళ్ళం. మా ఇద్దరి మధ్య మరొక అన్నయ్య ఉన్నాడు, ఆయన పాండిచేరిలో ఉంటాడు, ఆయన గైనిక్ స్పెషలిస్ట్, అక్కడ పాండిచేరిలో ఉంటాడు, ఆయన అక్కడ స్థిరపడ్డాడు. ఇలా మా కుటుంబం నుంచి ముగ్గురు వైద్యులు. ధనాపేక్ష లేకుండా నిస్వార్థంగా సేవ చేయడం మా పూర్వీకులు నేర్పించారు మాకు. ఆ దాన్ని కొనసాగిస్తున్నాం అనమాట. మా తల్లిదండ్రుల ఆశీస్సులు మాకు ఉన్నాయి.
నా పేరు మణికుమారి అండి. ఆ, అదే డాక్టర్ గారు ఎప్పుడు కూడా ప్రతి నెల కూడా వచ్చి మేము చేయించుకుంటాం. అలాగే అందరూ చాలా మంది కూడా ఎవరికైనా సరే పేద అని సరే ఎవరు ఎవరు వచ్చినా సరే అందరికీ కూడా ఒకే విధంగా చూస్తూ వాళ్ళకి ఏం అవసరమయ్యో అవి కూడా సమకూరుస్తూ చెప్తారు. పలానా ఇది ఉందమ్మా, మీరు ఇక్కడ ఇది చేసుకోండి అని అని సలహాలు ఇస్తారు. బాగా ఇది చేస్తారు. ఎవరైనా సరే ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా సరే అందరినీ కూడా చూసి అందరికీ టెస్ట్లు అవన్నీ చేసి ఫ్రీగా చూసి పంపిస్తారు. వాళ్ళకి ఏం కావాలని సరే సరే పేదవాళ్ళకైతే మెడిసిన్ కూడా సహాయం చేస్తారు.
గారికి ఇంత సేవ చేస్తున్నారు.
పేరు చెప్పండి.
నా పేరు గంధం రాంబాయి గారు.
నేను సోషల్ వర్క్ చేస్తుంటానండి. డాక్టర్ గారు ఇంత.
డాక్టర్ గారు చాలా అస్తరాసు మంచిదండి. ఆయన కూడా చాలా బాగా ఆప్యాయతగా చూస్తారండి. ఎక్కడ ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తారు. అందరినీ చూసి అన్ని టెస్టులు దగ్గరుండి చేయిస్తారు. ఏటయిందమ్మా అని అందరినీ తిరిగి అలాగా వాకింగ్ చేస్తూ చూస్తారండి. అంత బాగా.
నమస్కారం అండి. నా పేరు బి లాజరస్. ఆ, నాకు సెవెంటీ ఫోర్ ఇయర్స్. నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది. మొదటి నుంచి కూడా హార్ట్ ప్రాబ్లం ఉంది, షుగర్ ఉంది, బీపీ తక్కువగా నాకు. అయితే రహమతుల్లా గారు చేస్తున్న ఈ కార్యక్రమం విని నేను ఇక్కడికి వచ్చి గత రెండు సార్లు నుంచి చేయించుకుంటున్నాను. నాకు చక్కటి ట్రీట్మెంట్ చక్కటి ట్రీట్మెంట్ ఇస్తారు ఈయన. తర్వాత ప్రేమ కలిగి చక్కగా ట్రీట్మెంట్ ఇస్తారు. మిగతా డాక్టర్లు అయితే కొంచెం ముఖం మార్చుకుని తొందర తొందరగా ఉంటారు అనుకున్నా, కానీ ఈయన అలా కాదు. ఎంతమంది వచ్చినా సమయాన్ని చక్కగా స్పెండ్ చేసి చక్కగా ఎక్కువ మందులు రాయకుండా, మందులు కూడా చాలా తక్కువగా రాస్తారు. అలా.
కుమారిని మాట్లాడుతున్నానండి. డాక్టర్ రాహమతుల్లా గారు మేము ఎప్పటి నుంచో ప్రతి సంవత్సరం సంవత్సరం నెల నెల ప్రతి కార్యక్రమం కూడా ఉచిత వైద్య శిబిరంగా మేము నే- తప్పకుండా చేస్తాం. ఇక్కడ థైరాయిడ్, బిఎండి టెస్టులు, యూరిక్ యాసిడ్, షుగర్ టెస్టులు కూడా ఇక్కడ చేయబడతాయి. చాలా మంది, వేలాది మంది ఇక్కడికి వచ్చి టెస్టులు చేయించుకుంటున్నారు ఉచితంగా. చాలా మంది లబ్ధి పొందుతున్నారు. ఈ అవకాశం ఇంకెంతో మందికి తెలియాలని మేము ఇలా ఉచిత సేవ చేస్తున్నాము. Thank you, thank you.